క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. దినవృత్తాంతములు మొదటి గ్రంథం మూడవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. ఈ అధ్యాయంలో మొదటి తొమ్మిది వచనాలు దావీదు యొక్క కుటుంబం గురించి తెలియపరుస్తుంది. అలాగే దావీదు కుమారుడైన సొలొమోనుకు సంబంధించి పది నుంచి పదహారు వచనాలు. ఈ అధ్యాయంలో ఎన్నో కొత్త పేర్లు మనకు వినపడతాయి. అది కూడా దావీదు ఆ సంతానం గురించి. చూడండి, మొదటి కుమారుడు అమ్నోను అహీనోయముకు పుట్టినటువంటి వాడు. అయితే రెండవ కుమారుడు పేరు దానియేలు, అతని తల్లి అబిగయలు. అయితే మూడవ కుమారుడు మయకాకు పుట్టినటువంటి అబ్షాలోము. ఇక నాలుగవ వాడు అదోనియా, అతని తల్లి హగ్గీతు. అబీటలు కనినటువంటి సెఫెటియా అనేవాడు ఐదు ఐదవ వాడైతే, ఎగ్లా కనిన ఇత్రెయాము ఆరో వాడు. ఈ ఆరుగురు హెబ్ ఆరుగురు కుమారులు హెబ్రోన్లో దావీదుకు కలిగారు. దావీదు కుమారులు అయినప్పటికీ కూడా అందరూ వృద్ధిలోకి రాలేదు. వారి యొక్క భక్తిహీనతను బట్టి వారు ఎలా నశించారో చూడండి. ఉదాహరణకు అమ్నోను సమూయేలు రెండవ గ్రంథం పదమూడవ అధ్యాయంలో మనకు కనబడతాడు. అబ్షాలోము సహోదరుని మోహించి ఆమె ఆమెతో పాపం చేసిన కారణంగా అబ్షాలోము అమ్నోనును కొట్టి చంపేశాడు. మరి అబ్షాలోము ఎలాగా మరణించాడు? చూడ్డానికి బహు సౌందర్యం కలిగినటువంటి అబ్షాలోము గుణములో ఆ సౌందర్యం కనబడదు కదా. సొంత తండ్రి యొక్క ఉపపత్నులను కూడి తండ్రితో యుద్ధం చేయటానికి లేదా తండ్రిని చంపేదానికి బయలుదేరినటువంటి అబ్షాలోము ఓ మస్తకి వృక్షం కింద చిక్కుకొని యోవాబు చేతుల్లో మరణించాడు. సమూయేలు రెండవ గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే అదోనియా దావీదు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు తాను రాజు కావాలన్న ఇచ్చ కలిగి సొలొమోను మీద కుట్ర చేసి సొలొమోను చేతుల్లో బెనయా ద్వారా చంపబడ్డాడు అదోనియా. ఆ కాలంలో బహుభార్యత్వం ఉండేది కనుక, పైగా దేశాన్ని పరిమించే పరిపాలన చేస్తున్నటువంటి రాజులు వారికి ఇక ఎవరు అడ్డు చెబుతారు? ఇక్కడ ఈ అధ్యాయంలో పంతొమ్మిది మంది పిల్లలు దావీదుకు మనకు కనబడుతున్నారు. వారి పేర్లు కూడా మనకు కనబడుతున్నాయి. అయితే ఎనిమిది మంది భార్యలు మనకు కనబడతారు. దేవుడు మీకాలకు సంతానం లేకుండా చేశాడు. ఆ సంగతి మనకు తెలుసు. దావీదు మందసం ఎదుట నాట్యం ఆడుతున్నప్పుడు ఆమె తృణీకరించి దేవుని నామాన్ని అవమానపరిచింది కనుక దేవుడు ఆమెకు సంతానం లేకుండా చేసిన సంగతి. అయితే ఇక్కడున్న తక్కిన వారందరికీ ఒకరిద్దరు కుమారులు కలిగినప్పటికీ బత్షెబాకే ఎక్కువ సంతానాన్ని దేవుడిచ్చాడు. దావీదునకు బత్షెబ వలన కలిగినటువంటి పిల్లలు ఎవరనగా సిమియా, షోబాలు, నాతాను, సొలొమోను. ఇందులో మనకు సొలొమోను పేరు మాత్రమే బాగా పరిచయం.
ఎందుకంటే దేవుడు సొలొమోను ఎక్కువగా దీవించి అతని రాజ్యాన్ని స్థిరపరిచాడు. సమూయేలు రెండో గ్రంథము ఏడవ అధ్యాయంలో పన్నెండు నుండి పదహారు వచనాల వరకు దావీదు తాను దేవునికి ఒక మందిరం కట్టాలన్న ఇచ్చగలిగినప్పుడు దేవుడు నాతాను ప్రవక్తను పంపి దావీదుకి ఇచ్చినటువంటి ఆ సందేశం మనం అక్కడ చూస్తాం. ఆ నాతాను వచ్చి దావీదు అంటాడు, నీవు నీ పితరులతో కూడా నిద్రించిన తర్వాత నీ గర్భములుండి వచ్చిన నీ సంతతిని హెచ్చించి రాజ్యమును అతనికి స్థిరపరచెదను. నా నామ ఘనత కొరకు అతడు ఒక మందిరము కట్టించును. అతని రాజ్యమును నేను నిత్యము స్థిరపరుస్తాను అంటాడు. ఇది ఒక అద్భుతకరమైన విషయం. పైగా నేను అతని అతనికి తండ్రిగా ఉంటాను, అతను నాకు కుమారుడిగా ఉంటాడు. ఏదైనా పొరపాటు చేస్తే కూడా నేను ఆ శిక్షించి అతన్ని గుణపరుస్తాను, అతని సంతతిని స్థిరపరుస్తాను. అంటే నిత్యము రాజ్యము స్థిరపరచబడుతుందన్న వాగ్దానం. సౌలుకు దూరమైనట్టుగా అతనికి నా కృపను, అతని పిల్లలకు నా కృపను దూరం చేయనని వాగ్దానం చేశాడు. దేవుని నీతి న్యాయములు చాలా గొప్పవి. ఎందుకంటే ఎందుకు సొలొమోనుని దేవుడు ఇంతగా హెచ్చించాడు? ఈ సొలొమోను తల్లి ఎవరు? బత్షెబ. నిర్హేతుకంగా, అంటే తన ప్రమేయం లేకుండా తను భర్తను పోగొట్టుకుంది. మొట్టమొదట బిడ్డ, పుట్టిన బిడ్డ మరణించింది. ఆమె పొందినటువంటి ఆ వేదన, శ్రమను జ్ఞాపకం చేసుకుని దేవుడు ఆమెకు పుట్టినటువంటి కుమారుడైన సొలొమోను ఎంతగా దీవించాడు చూడండి. ఇక్కడ కనబడుతున్న కుమారులందరూ కొందరు అకాలంగా మరణించారు, మరికొందరికి పెద్దగా చరిత్ర మనకు కనపడదు. అయితే దేవుడైన యెహోవా దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానం ప్రకారం సొలొమోను రాజ్యాన్ని, అతని కుమారులను స్థిరపరుస్తూ వచ్చాడు. ఒకటి రెండు రాజుల గ్రంథంలో మనకు అనే అనేక విషయాలు మనం ధ్యానం చేసాం. ఇలాగున దేవుడు దీవించినటువంటి సొలొమోను కుటుంబాన్ని, రాజ్యాన్ని మనము ధ్యానించుకుంటూ వెళ్తే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలోకి వెళ్ళాల్సి వస్తుంది. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఏడవ వచనంలో సొలొమోను రెహబామును కనెను, రెహబాము అబియాను కనెను, అబియా ఆసాను ఆసాను కనెను అంటూ ఆ వరుసలో ఇంకా ఉజ్జియా, మనష్షే, యోషీయా ఎందరో రాజులు కనబడతారు. చివరికి పదహైదు పదహారు వచనాలకు ఎలీహుదు ఎలియాజరును కనెను, ఎలియాజరు మత్తానును కనెను, మత్తాను యాకోబును కనెను, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కనెను, ఆమె యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను. యూదా వంశములో నుండి దావీదు కుమారుడిగా పిలువబడుతూ సొలొమోను రాజ్యాన్ని స్థిరపరచడానికి యేసుక్రీస్తు వచ్చాడు చూడండి. ఈ విషయాన్ని లూకా సువార్త మొదటి అధ్యాయంలో దేవుని యొక్క దూత మరియతో చెబుతున్నప్పుడు, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఆయన యాకోబు వంశస్థులను యుగయుగములు ఏలును, ఆయన రాజ్యము అంతము లేనిదై ఉండని ఆమెతో చెప్పాను.
క్రీస్తు యోసేపునకు జన్మించలేదు, కానీ పరిశుద్ధాత్మ ద్వారా కన్యక గర్భముందే జన్మించాడు. అయినప్పటికీ లూకా సువార్త మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం ప్రకారం ఆయన యోసేపు కుమారుడుగా పిలువబడ్డాడు లేదా ఎంచబడ్డాడు. ఒక వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి యథార్థంగా బ్రతికినప్పుడు ఆ వ్యక్తిని దేవుడు ఎన్ని తరాల వరకు దీవిస్తాడు, అతన్ని హెచ్చించేదానికి ఎంతవరకు దేవుడు కలగజేసుకుంటాడు అనే అంశానికి దావీదే మనకు మంచి ఉదాహరణ. దావీదు కుటుంబాన్ని, అతని పిల్లల్ని దేవుడు దీవించిన విధం చూస్తున్నప్పుడు నాకు ఒక మాట జ్ఞాపకం వస్తుంది. కీర్తన నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో మొట్టమొదటి వచనం గమనించండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. అలాగే నాలుగో వచనం చూడండి, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదింపబడును అని ఉంది. ఎలాగూ ఆశీర్వదించబడతాడట? సియోన్లో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలు నీవు చూచెదవు, ఇజ్రాయేల్ మీద సమాధానముండును గాక. వృద్ధి క్షేమము అనేది మన వ్యయ ప్రయాసాల వలన కలగదని ఎరిగిన వారమై ఆయన నియమించినటువంటి న్యాయ విధులను, కట్టడలను అనుసరించి జీవిస్తూ దావీదు పొందిన శాశ్వతమైన కృపను మనము పొందుదుముగాక. నిర్గమకాండం మొదటి అధ్యాయంలో రాజాజ్ఞకు లోపడకుండా దేవునికి భయపడి హెబ్రీ పిల్లల్ని చంపకుండా సిప్రా పొయ్యలో దేవునికి లోబడినప్పుడు వారి వంశాన్ని ఎలాగ దేవుడు దీవించాడో, ఓ స్థిరమైన కుటుంబమును, వంశాభివృద్ధిని మీ జీవితంలో దేవుడు కలగజేయును గాక. క్రీస్తునందున్న మీకు మీ కుటుంబములకు సమాధానం కలుగును గాక. God bless you. God bless you.